వలపు వల చిక్కి విలవిల అంటండి. ఇదిగో ఎన్నిసార్లు చెప్పినా ఎంతమంది చెప్పినా ఈ మోసాలు అయితే విపరీతం అయిపోతున్నాయి. పాపం మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనం ఏమంటానికి లేదు, ఎందుకంటే వీళ్ళ టార్గెట్ అంతా పెద్ద పెద్దోళ్ళు, 60, 70, 80 ఏళ్ళ వాళ్ళు, 80 కాదులే, ఆ 60, 70 వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఏం చేస్తారు, సడన్గా అర్ధరాత్రి ఒక వాట్సాప్ వీడియో కాల్ వస్తుందండి. అర్ధరాత్రి ఈ పెద్ద వయసు ఉన్న వాళ్ళు వీడియో కాల్ నెంబర్ వచ్చేవాడు కొత్త నెంబర్ ఎవరు ఎత్తాలా వద్దా అనేది వీళ్ళు ఆలోచించరు కదా. సడన్గా ఎత్తేస్తారు, కాల్ లిఫ్ట్ చేసేస్తారు. వీళ్ళు కాల్ లిఫ్ట్ చేసేసి చూసేసరికి అవతల నుంచి ఒక అమ్మాయి బట్టలు లేకుండా ఉంటుంది. వీళ్ళకేం తెలియదు, ఏం చేయాలో కూడా తెలియదు, కాల్ కట్ చేయాలో ఏం చేయాలో కూడా తెలియదు. ఒక్క నిమిషంలోపే, నిమిషంగా విత్ ఇన్ సెకండ్స్లోపే వాళ్ళు మొత్తం స్క్రీన్ రికార్డ్ చేస్తారు. ఇదిగో నువ్వు ఈ అమ్మాయితో బట్టలు లేకుండా నూడు వీడియో కాల్ మాడావు, పలానా డబ్బులు ఇవ్వకపోతే మీ ఇద్దరు వీడియో మేము వెబ్సైట్లో పెట్టేస్తాం, లేకపోతే మీ ఫ్యామిలీ అందరికీ పంపిస్తాను బెదిరిస్తారు. ఎన్నోసార్లు జరుగుతున్నాయి. వీటికి అడ్డుకట్ట వేయలేకపోతున్నారు ఎవరు. ఇదిగో పాపం ఇక్కడ చూడండి, ప్రభుత్వ ఉద్యోగిగా పదవి విరమణ చేశారు. అర్ధరాత్రి వేళ వాట్సాప్కి వచ్చిన వీడియో కాల్ స్పందించారు. అటు నుంచి నగ్నంగా మారిన యువతి తమ సంభాషణ రికార్డ్ చేస్తున్న గ్రహించలేకపోయారు. మరుసటి రోజు గుర్తులేని వ్యక్తి ఫోన్ చేసి 5 లక్షలు డిమాండ్ చేశాడు. ఇవ్వకుంటే ఆ వీడియోలను పోర్న్ వెబ్సైట్లో ఉంచుతానంటూ బెదిరించి 2 లక్షలు కాజేశాడు. రెండోసారి మరో 10 లక్షలు కావాలనడంతో ఆయన పోలీసులు ఆశ్రయించాడంట. ఇంకోటి, తాజాగా విశ్రాంతి ఉద్యోగి 65కు, ఆయనకు వయసు 65, మహిళకు ఫోన్ చేసి నగ్నంగా మారమని సూచించింది. ఆమె చెప్పినట్టు చేశాడు. ఫలితంగా 4 లక్షలు ఇచ్చి బతుకు చూడు అంటే బయటపడ్డాడు. ఇదో రకం, ఇది పొరపాటు జరిగింది. ఇదేంటంటే ఇంకా ఇచ్చింగ్ అనమాట. అర్ధరాత్రి వరకు ఆన్లైన్లో ఉండేవారిని లక్ష్యంగా చేసుకొని మాయగాళ్ళు వలపు వల విసురుతారు. ఉద్యోగ విరమణ చేసిన పెద్ద ఆయనకు రాత్రి 11 గంటల సమయంలో వాట్సాప్ కాల్ వచ్చింది. అటునుంచి మహిళ పలకరించి కొంతసేపటికి రాంగ్ నెంబర్ అంటూ పెట్టేసింది. మరుసటి రోజు సారీ చెబుతూ మాట కలిపింది. ఇద్దరు నగ్నంగా మారి వీడియో కాల్ చేసుకునేంత మారింది. ఇదే అదనుగా తను స్టాక్ మార్కెట్ ఏజెంట్ అంటూ బోల్తా కొట్టించి 1.5 కోటి పెట్టుబడి పెట్టించిందంటండి. 1.5 కోటి. మ్యాట్రిమోనీ, డేటింగ్ యాప్స్, సామాజిక మాధ్యమాల్లో కిలేడీలు విసిరే వలపు వలకు చిక్కుతున్న వారిలో అధిక శాతం రెండో పెళ్లికి సిద్ధమైన వారు, వివాహేతర బంధాలకు అలవాటు పడిన వారే ఉంటున్నారు. ఒంటరిగా ఉంటున్న విశ్రాంత ఉద్యోగుల బాధితుల జాబితాలు ఎక్కువ ఉంటున్నట్టు తెలిపారు. చాలామంది బయటకు తెలిస్తే పరువు పోతుందని ఆందోళనకు గురవుతున్నారు. దీంతో అకస్మాత్తుగా అధిక రక్తపోటుకు గురైనప్పుడు అసలు విషయాలు వెలుగు చూస్తున్నాయి. 20 రోజుల వ్యవధిలో 13, 14 సెక్స్టార్షన్ కేసులు నమోదవుతున్నాయి. ఎక్కువ అయిపోతున్నాయి ఇవి. ఒకటే మోసం, వెబ్సైట్లు, యాప్లు అడ్డాగా మార్చుకొని కొందరు యువకులు, మహిళలు సెక్స్టార్షన్కు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారు. డేటింగ్ యాప్ల్లో అందమైన ఫోటోల నుంచి ఆకర్షిస్తారు. ఆసక్తి చూపిన వారితో గంటల తరబడి చాటింగ్ చేస్తూ మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు పంపుతూ మరింత దగ్గర అవుతారు. అకస్మాత్తుగా ఫోన్ చేసి తాము ప్రమాదంలో చిక్కామంటూ లక్షలు గుంజుతారు. కొన్నిసార్లు తమను పోలీసులు పట్టుకున్నారనే విషయం బయటపెడితే పరువు పోతుందంటూ బుడి కూడా కొట్టిస్తారనమాట. ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయిన ఇలాంటి కేసులు. కాబట్టి అంటే పొరపాటుగా By mistake video call lift చేసేస్తే ఏం చేయలేం, కానీ కావాలని తెలిసి వాళ్ళతో వీడియో కాల్స్ మాట్లాడి సెక్స్ చాట్లకి వెళ్ళి బట్టలు తీసుకొని కూర్చుంటే మాత్రం ఇల్లు గుల్ల అయితే గాయం.